నమస్తే, నేను భాను. ఉత్తరప్రదేశ్లో మళ్ళీ పోలీస్ తూటాలు పేలినాయి. ఈసారి ఎవరిపైనో తెలుసా? తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. 2017కు ముందు ఉత్తరప్రదేశ్ ఒక నేర సామ్రాజ్యంగా ఉండేది. అంటే అక్కడ గ్యాంగ్స్టర్లు, అల్లరిముఖలు, గంజాయి బ్యాచ్, రౌడీలు, రౌడీ రాజకీయ నాయకులు, వీళ్ళతో ఉత్తరప్రదేశ్ మొత్తం మర్రి ఊడలు పెరిగినట్టు నేర సామ్రాజ్యం కూడా పెరిగిపోయింది. ఇక అక్కడ ఎంత స్థాయిలో అంటే మహిళలపై అత్యాచారాలు, వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులను బెదిరించడం, దారి దోపిడీలు, బెదిరించే డబ్బులు వసూలు చేయడం, హత్యలు, అత్యాచారాలతో ఉత్తరప్రదేశ్ మారుమోగిపోయింది. ఇక భారతదేశంలో జరిగే క్రైమ్ రేట్ ఒక 100% తీసుకుంటే దాదాపు 30% ఉత్తరప్రదేశ్లోనే జరిగిందంటే అతిశయోక్తి కాదు. ఇక ఇదే క్రమంలో ఉత్తరప్రదేశ్ ప్రజలు కూడా మొరపెట్టుకున్నారు, దేవుడా ఉత్తరప్రదేశ్ను ఈ నేర సామ్రాజ్యం నుంచి ఎవరు కాపాడతారని మొరపెట్టుకున్న క్రమంలో 2017లో చీకటి పోయి వెలుగొచ్చినట్టు yogi adityanath వచ్చిండు. ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదట ఆయన ఏదైతే గ్రహించిండో నేర సామ్రాజ్యాన్ని కూకటి వేలతో పెకిలించి వేస్తున్నాడు. ఏదైతే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో శపథం చేసిండో నేర సామ్రాజ్యాన్ని మట్టి కరిపిస్తానని, అదేవిధంగా నేర సామ్రాజ్యాన్ని మట్టి కరిపిస్తున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే అర్షద్ అనే వీడు హర్యానాలోని సోనిపట్కి చెందిన వీడు ఒక గ్యాంగ్స్టార్. అంటే ఉత్తరప్రదేశ్లోని ముస్తఫా అనే పెద్ద గ్యాంగ్స్టార్లో వీడొక సభ్యుడు. వీడు చేయని నేరం లేదు. గంజాయి తాగుతూ, దారి దోపిడీలకు పాల్పడుతూ, అత్యాచారాలు చేస్తూ దాదాపు 16 హత్య కేసుల్లో నిందితుడు వీడు. అలాగే అత్యాచారాలు కూడా చేసిండు. వీని గురువైనటువంటి ముస్తఫా యోగి భయానికి ఉత్తరప్రదేశ్ వదిలేసి ఎక్కడో అనామకుడిగా బతుకుతున్నాడు. ఈ అర్షద్ అనే వానిపై దాదాపు 16 కేసుల్లో నిందితుడు. ఈ అర్షద్ అనేవాడు గత 6 నెలల క్రితం బెయిలుపై విడుదలయ్యిండు. విడుదలై మళ్ళీ అదే నేర సామ్రాజ్యాన్ని విస్తరించే క్రమంలో బెదిరింపులు, దారి దోపిడీలకు పాల్పడుతున్నాడు. అది హర్యానా బార్డర్, ఉత్తరప్రదేశ్ బార్డర్. వీడు హర్యానాకి చెందినోడు కాబట్టి yogi adityanath గురించి, యోగి బుల్లెట్ గురించి తెలియనట్టుంది. ఇక ఉత్తరప్రదేశ్లో మళ్ళీ దందాలు మొదలుపెట్టిండు. ఇక వీని మీద కన్నేసిన ఉత్తరప్రదేశ్ పోలీసులు బుల్లెట్ పవర్ ఏందో మళ్ళీ చూపించారు. వీడిని హనీ ట్రాఫిక్ గురి చేసి ఒక దగ్గర చుట్టుముట్టి పోలీసు వాళ్ళు మూడు వైపుల నుంచి కాల్పులు జరిపితే వాని శరీరం తుటా తునకలైపోయింది. అంటే yogi adityanath ఏం చెప్పదలుచుకున్నాడంటే, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ఎన్కౌంటర్లు చేస్తున్న క్రమంలో ఈ నేర సామ్రాజ్యాన్ని విస్తరించిన వీళ్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీళ్ళకి రిమాండ్కు పంపించి జైల్లో కూడుబెట్టి జైల్లో దుప్పట్లిచ్చి వీళ్ళని మేపుడెందుకు, వీళ్ళకి చట్టాలు అవసరం లేదు, వీళ్ళకి చట్టాలతో పని లేదు అని డైరెక్ట్గా ఎన్కౌంటరే చేయాలని బాహాటంగానే yogi adityanath చెప్పిండు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే yogi adityanath ఎంత స్టేట్ ఫార్వర్డ్గా ఉన్నాడో తెలుస్తుంది. ఇక ఉత్తరప్రదేశ్ ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటుందంటే అందులో అతిశయోక్తి లేదు. కాబట్టి ఉత్తరప్రదేశ్లో నేర సామ్రాజ్యం పూర్తి స్థాయిలో అంతమైందని చెప్పలేం, కానీ దాదాపు 90% అంతమైంది. అది యోగి.